వీళ్ళేంటో, వీళ్ళ విధానాలు ఏంటో, మరి వీళ్ళు ఫస్ట్ నుంచి ఇలాగే ఉండేవాళ్ళ లేకపోతే ఇప్పటికిప్పుడు ఇలా నేర్చుకున్నారా, అసలు అర్థం కాని పాయింట్. ఫస్ట్ నుంచి వైఎస్ ఫ్యామిలీ అంటే ధైర్యవంతులు, సాహసోపేతమైన వ్యక్తులు, వైఎస్ ఫ్యామిలీ అంటే పూర్తి స్థాయిలో ప్రజల మనుషులు, ఇలాంటి జనాల్లో ఉన్న నానుణ్ణి వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళు చెడగొట్టాలని నేను ఫిక్స్ అయిపోయారు వీళ్ళు. ఎందుకు ఈ మాట అన్నానంటే, వైఎస్ షర్మిల గారిని సునీతారెడ్డి గారిని చూశాక నాకైతే అలాగే అనిపిస్తుంది. అంటే నేను ఆ కుటుంబ స్థాయిని నేను మాట్లాడే అంత స్థాయి నా దగ్గర ఉండకపోవచ్చు, అంత ఆలోచన వాళ్ళ కుటుంబం గురించి ఇంకా నాకు కొంతే తెలిసి ఉండొచ్చు మేబీ. కాకపోతే నేను నాకు తెలిసిన దాంట్లో కల్లా ఇప్పుడు మాట్లాడే హక్కు అయితే నా దగ్గర ఉందని నేను అనుకుంటా. రాజశేఖర్ రెడ్డి గారు టవరింగ్ పర్సనాలిటీ, వివేకానంద రెడ్డి గారు మ్యాక్సిమం రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకి ఎంతో కొంత చరిష్మా ఉన్న నాయకుడు. అంటే ఆయన కూడా ఇది రాజశేఖర్ రెడ్డి గారు చాటున కడప జిల్లా రాజకీయాల్ని ప్రత్యక్షంగా గ్రౌండ్ లెవెల్ తెలిసినటువంటి వ్యక్తి ఆయన. ఇక పూర్తి స్థాయిలో రాజారెడ్డి గారు మంచి ఫేమస్ పర్సనాలిటీ. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేయగల నాయకుడు తెలుసు అందరికీ. దేశ స్థాయిలో కూడా ఆయన బలమైన రాజకీయ పార్టీగా ఆయన ఆవిష్కరించుకున్నాడు ఆయన పార్టీని. రేపు నిన్న ఒక సర్వే వచ్చింది, ఈ జన్మత్ సంథింగ్, ఆ దేశంలో మళ్ళీ ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో నాలుగో అతిపెద్ద పార్టీగా పార్లమెంట్లో మళ్ళీ కూర్చోబోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి నిన్న ఒక సర్వే వచ్చింది. ఇవన్నీ ఇంత బలమైన వ్యక్తుల మధ్య ఏంటి వీళ్ళ వాదనలు, వీళ్ళ విధానాలు ఏంటి అసలు? షర్మిల గారిది ఏందో మరి ఆ సునీతారెడ్డి గారిది ఏందో అర్థమై సావట్లేదు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఒకటి షర్మిల గారిని తీసుకుందాం ఫస్ట్. ఏమీ లేదు, కష్టపడి పనిచేస్తాను, నేను నిలబడతాను, నాతో పాటు నాయకులు నిలబెడతాను. అక్కడ వాడుకున్న పేరు ఎవరిది? రాజశేఖర రెడ్డి గారి పేరు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురు నేను, రాజన్న బిడ్డని, రాజన్న రాజ్యం తెస్తాను ఐదు అని చెప్పి మొన్న తిరిగింది. మొన్నటి వరకు తెలంగాణలో తిరిగి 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 కాళ్ళు అరిగిపోయి పిప్పి పట్టిపోయినాయి. కానీ ఎలక్షన్లు పోటీ చేసిందే, పాలేరు మట్టి పాలేరు గడ్డ నమ్ముకున్న వాళ్ళని ఏమైనా నిలబెట్టిందే? ప్రతి ఒక్కరు ఆస్తులు అమ్ముకొని నేను ఎంతో కొంత ఖర్చు పెట్టుకున్నాను నా పార్టీకి అని చెప్పిన వాళ్ళేగా. నిన్న ఒక ఆమె బోధన నుంచి ఒక ఆమె పాపం ఆమె ఏడుస్తూ ఉంది. వికారాబాద్ నుంచి ఆయన ఎవరు, ఆయన ఏడుస్తున్నాడు. వీళ్ళందరూ అక్కడ మునిగిపోయి ఉన్నారు. ఏమో సడన్గా అట్ ఎ టైం వీళ్ళందరికీ ఇంటిమేషన్ కూడా ఇవ్వకుండా వచ్చి ఆంధ్రప్రదేశ్లో వాలిపోయిందే. అక్కడ పార్టీ క్లోజ్ చేసిందే, అసలు వీళ్ళని చేసిందే, సరే క్లారిటీ ఆ నాయకులకి ఇవ్వకుండా వచ్చేసిందే.
చెప్పా పెట్టకుండా. సరే, అక్కడ ఉన్న వాళ్ళు కాళేశ్వరం పైన కేంద్రాన్ని ఫిర్యాదు చేశారు. మళ్ళీ కేసీఆర్కి వ్యతిరేకంగా నిరుద్యోగ దీక్ష వారం వారం అన్నారు. అక్కడేం ఖాళీగా ఏం లేరు, పోరాడారు. నేను అదేమి మళ్ళీ ఆ పోరాటం గురించి నేను మాట్లాడట్లే, విధానాల గురించి నేను మాట్లాడుతాను. అంటే ఉపయోగం ఏముంది, ఉపయోగం ఏముంది? మీరు వచ్చి మీ చరిష్మాటిక్గా నేను చూపించాలి అది ఇది అనుకున్నప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉన్నంత వరకే మీరు నిలబడ్డారు. ప్రజల్లో బలంగా మీరేంటని తెలుసు. వితౌట్ వాళ్ళని కాదు, రాజశేఖర్ రెడ్డి గారి వారసురాలు నేను, రాజశేఖర్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి బిడ్డను, రాజశేఖర్ రెడ్డి బిడ్డను పదే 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 తిప్పి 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 రాజశేఖర్ రెడ్డి గారి పేరు పోగొట్టడం తప్పితే మీకు 4 ఓట్లు పడవమ్మ తల్లి అని చెప్పి తెలంగాణలో చూపించారు. ఇప్పుడు ఆంధ్రాకు వచ్చి చచ్చిన పార్టీని నేను బతికిస్తాను, ప్రత్యేక హోదా కోసం ఢిల్లీలో ఉద్యమం చేస్తాను, మా అన్న ఒకప్పుడు ఈ మాట మాట్లాడాడు, ముఖ్యమంత్రి గారు ఇట్లా తీసుకురాలేకపోయారు, నేను తీసుకొస్తాను, నాకు 22 మంది ఎంపీ, 25 మంది ఎంపీలు ఇవ్వండి అని చెప్పి ఒక వీడియో ప్లే చేసి ABN TV5 ఆ మంట కలిసి ఎదవలతో కలిసి ఆ మంట కలిపిన మాటలన్నీ ఆడెందుకు మాట్లాడటం? ఇప్పుడు ప్రత్యేక హోదా గురించి జగన్మోహన్ రెడ్డి గారు అడగలేదా? ఎక్కాక ఫస్ట్ టైం ఆయన ఏం చెప్పాడంటే, మనను నిజంగా మన దగ్గర బలం ఉంది, కానీ మన అవసరం వాళ్ళకి లేదు. ఇప్పుడు మనం ఎంత పోరాడినా కూడా వాళ్ళు ఇవ్వరు. అది ఎందుకు ఇవ్వరు అంటే ఎక్కిన ఫస్ట్ ప్రెస్ మీట్లో ఆయన చెప్పాడు, మన అవసరం వాళ్ళు తీసుకోవడానికి ఇప్పుడు వాళ్ళ దగ్గర అవసరంగానే ఉంటే మీరు పెట్టండి సంతకం, నేను అట్లయితే ఇస్తానని మనం డిమాండ్ చేయొచ్చు. ఇప్పుడు మన అవసరం వాళ్ళకి, వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు అని జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కిన ఫస్ట్ రోజు చెప్పాడు. మనం ఇప్పుడు సామరస్యంగా మాట్లాడుకుంటూ ఒప్పందపూర్వకంగా జాగ్రత్తగా మనం వాళ్ళతో అన్న అది ఇది మా రాష్ట్రం పరిస్థితి అది ఇది అని చెప్పి వాళ్ళని మనం ఏదో రకంగా కన్విన్స్ చేసుకొని మన అవసరాలు తీర్చుకోవడం తప్పితే మనం ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నామని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అలా అనుగుణంగానే పోలవరాన్ని నిధులు తెచ్చుకున్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి ఇబ్బంది అనుకున్న ప్రతిసారి తెచ్చుకుంటానే ఉన్నారు. తర్వాత కేంద్ర పథకాలు ఏమైనా ఉంటే మనం భాగస్వామ్యం కోయలేషన్ మంచిగా చేసుకుంటా ఉన్నాం. ఆ తర్వాత పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదాని ఎన్నిసార్లు పార్లమెంట్లో ప్రస్తావించారు. ఆయన ఎంపీలు కానీ, ఆయన కానీ, ఆయన ఇక్కడ లోకల్గా ఏ నాయకులు వచ్చినా కానీ ఇవన్నీ మనకు తెలుసు కదా. సాక్షాత్ విశాఖపట్నానికి నరేంద్ర మోడీ గారు వస్తే ఆయన ముందు మాట్లాడలేదా? ఇంకేం చెప్తామండి, ఇంకేం చెప్తాం? ఇప్పుడు మీరు ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి పేరు పాడుకొని మళ్ళీ కాంగ్రెస్ పార్టీ పైకి లేపాలి, పైకి లేపాలి. మీరు 10 రోజుల నుంచో 20 రోజుల నుంచో పోరాడుతున్నారు. ఒక 10 మంది కొత్త వాళ్ళని మీ వెనకాల తిప్పుకోగలిగారా? 10 మంది కొత్త వాళ్ళని ఎంతసేపు ఆ ముస్లిం ముతకా బ్యాచ్ అందరినీ స్టేజ్ల మీద కూర్చోబెట్టి స్టేజ్ మీద ఉన్న జనాల కంటే బయట స్టేజ్కి ఎదుర్కొన్న జనాలు తక్కువ. ఇంకా ఆ పార్టీని మీరు బతికిచ్చేది ఉంది, మీడియా కెమెరాలు పట్టుకొని మీడియాలు చూపించుకోవడానికి తప్పితే. మీకు ఇప్పుడు ప్రమోషన్ ఏం తక్కువ? మీరు వైఎస్ షర్మిల అనే పేరు ఉన్నన్నాళ్ళు మీరు రాష్ట్రం మొత్తానికి తెలుసు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతున్న మురుసుపల్లి షర్మిల శాస్త్రి అని అందరికీ తెలుసు. మీ షర్మిల అనే పేరు అందరికీ తెలుసు కదా. రాజశేఖర రెడ్డి గారు at that same time Jaganmohan Reddy గారు చెల్లెలుగా మీరు అందరూ గుర్తింపే. మీరు సపరేట్గా ఇప్పుడు పోయి మీడియాలో తెచ్చుకొని జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మీ చెడ్డపోరు మూట కట్టుకొని తప్పితే నాకు తెలిసి ఇది ఏమీ కాదు. మిమ్మల్ని మీరు నాశనం చేసుకోవడం తప్పితే ఏమీ లేదు దీనికి. మీకు ఒక్క 10 పైసలు రాదు. నాకు ఒకటి అడగాలనిపించింది, ఎంత ప్రేమ పొలకొచ్చిన కాంగ్రెస్ పార్టీ సాక్షిలో నా వాటా ఉంది, మా నాన్న నాకు సగం సగం వాటాలు అన్నిట్లు ఇచ్చాడు ఐదు అని చెప్పారు. మరి ఇదే సాక్షిలో ఆ రోజు సిబిఐ వాళ్ళు చొచ్చుకొని పోయి సాక్షి మూసేస్తున్నారు ఐదు అని రాసిన మీడియా హౌసెస్ ఉన్నాయి, అవన్నీ జరిగినాయి కదా. మరి ఆ కాంగ్రెస్ పార్టీలో మీరు ఎట్ చేరారు? మీ ఆస్తులు కొల్లబొచ్చారు కదా, అంటే మీరు అవినీతి చేశారా? చేయలేదని చెప్పారు కదా మొన్నటిదాకా. అయితే ఇవన్నీ అడిగాము అనుకోండి, అది వేరే లెవెల్లో ఉంటుంది. ఏమికి ఇప్పుడు పోరాట యోధురాలయ్యా, ఏమంత పోరాట యోధులు ఇంకా ఆంధ్రప్రదేశ్లో లేరు. ఇప్పుడు ఏం పుట్టకొచ్చింది కొత్తగా, అసలు పుట్టకొచ్చింది, మొలకొచ్చింది. ఇంకా పోయి ఢిల్లీలో చేసింది, కాళేశ్వరం అంటది, అది అంటది, ఇది అంటది. ఇంకా కాళేశ్వరం ప్రాజెక్ట్ కంప్లైంట్ ఇచ్చారుగా, దాని గురించి ఏమైంది ఒకసారి మళ్ళీ ఇప్పుడు అడగండి. ఢిల్లీలో ఉన్నారుగా, అంటే మీకు గుర్తొచ్చినప్పుడే పోరాటం. అదేదో ఓ సామెత ఉంటుంది, వద్దులే అట్లాంటివన్నీ ఎందుకు, ఈ పల్లెటూరు అన్నీ మొరట సామెతలు అవి చెప్పామనుకోండి ఇంకా రాజశేఖర రెడ్డి గారి కూతురును మేము అవమానించినట్టు అయింది. ఎందుకు ఇవన్నీ? ఇంకా ఇంకో పక్క ఏముందా ఏమా, ఇది తెగని పంచాయతీ ఇది. నర్రెడ్డి సునీతారెడ్డి గారు, అమ్మా అవినాష్ రెడ్డి గారు చేశారంటారు. సరే, సరైన ఆధారాలు ఏమన్నా ఎందుకు చేశాడమ్మా, అవినాష్ రెడ్డి గారికి ఏం అవసరం అనేది చూపించలేకపోతారు. అవినాష్ రెడ్డి గారు హత్య చేశారంటారు, ఆ ఆధారాలు ఏంటో చూపించడానికి సిబిఐ వాళ్ళ దగ్గర ఉండవు, మీ కాడ ఉండవు, ఎవరి కాడ ఉండవు. ఆయనకి ఏం అవసరం అనేది అడుగుతా ఉన్నాం. ప్రజలకి ఊర చేశాడు. ఇప్పుడు ఏదో ఒక కేసు, ఒక హై ప్రొఫెషనల్ కేసు అనంతపూర్లో జరిగింది, 2004లోనో 2005లోనో జనవరిలో జరిగింది. ఒక పెద్ద రాజకీయ నాయకుడు ఒక పార్టీ తరపున రిప్రజెంట్ చేసే అతను, అవతల వాళ్ళకి ఏంటంటే ఫ్యామిలీ తగాదులు అవి ఎప్పటి నుంచో నలుగుతూ నలుగుతూ చంపేశారు. ఇప్పుడు అవినాష్ రెడ్డి గారికి వివేకానంద రెడ్డి గారికి ఏమొచ్చింది? అట్లాంటి ఏదో ఒకటి ఉంటుంది కదా, ఊరకు మనం బ్లేమింగ్ చేస్తే అయిపోదు కదా. ఈ సింపతి డైలాగులు చచ్చిపోతున్నాం. రాత్రి రాధా ఈ వెంకటకృష్ణతో మాట్లాడిన మాటలు చూస్తుంటే మొత్తం సింపతి డైలాగులే. అన్న నాకు ఇప్పటికన్నే, ఎవరు కాదన్నారు అన్న, ఆయన ఏమన్నా కాదనుకున్నాడా? మా చెల్లెలు కాదు మీరని. మీరు మీరే మీరు మీరే పక్క తప్పుకో మీరు మీరే అనుకుంటుంటే ఎవడేం చేస్తాడమ్మా? మీరు ఇప్పుడు అర్జెంటుగా మీ ఎందుకు మరి మీరు ఒక తాటి మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి సంస్థానాన్ని కూల్చేసేయాలి. మీరు చేస్తున్న పాపం ఏంటంటే మీ వ్యక్తిగత, మళ్ళీ చెప్తున్నా, మీ వ్యక్తిగత ద్వేషం ఆయన మీద ఏదో పెట్టుకొని రాష్ట్ర ప్రజలకు మీరు అన్యాయం చేస్తున్నారు. అది గుర్తుపెట్టుకోండి. నాడు నేడు కింద స్కూల్ మారినా లేదా, విద్యా వ్యవస్థ ద్వారా మారిందా లేదా, పూర్తి స్థాయిలో వైద్య వ్యవస్థ మారిందా లేదా, ఉద్దాన కిడ్నీ సెంటర్ చంద్రబాబు నాయుడు గారు కట్టారా, జగన్మోహన్ రెడ్డి గారు కట్టి చూపించారు.
ఎంత లక్షల మంది ప్రజలు అక్కడ ఆరోగ్యంగా బతుకుతారు. లేకపోతే పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో 17 మెడికల్ కాలేజీలు వచ్చింది. పేద విద్యార్థిని విద్యార్థులు చదువుకోవడానికి ఆస్కారం వచ్చింది. డాక్టర్ మంచి మంచి డాక్టర్స్ అవుతారు. ఇంకా చెప్పాలి అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వాస్తవానికి సచివాలయాల ద్వారా పేద విద్యార్థిని విద్యార్థులు గవర్నమెంట్ పోస్టు అంటే గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నాం అని చెప్పుకోవడానికి బలంగా ఆనందంగా ఉంటారు. ఇవన్నీ ఎన్ని ఉంటాయి? ఏం మారలేదు. ఏందో మీ వ్యక్తిగత ద్వేషం కోసం కోట్లాది మంది ప్రజల జీవితాల్ని సర్వనాశనం చేస్తున్నారు. మీకు 1వ తారీఖు పింఛన్లు అందకూడదు ఇంకా ఈసారిగా. తర్వాత ఇచ్చిన హామీలు అమలు చేయని పార్టీలు కావాలి. మీ వ్యక్తిగత పైశాచిక ఆనందం పెరగాలి, బాగా ఉండాలి. అవతల జీవితాలు పేదోళ్ళు సర్వనాశనం అయిపోవాలి. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు రాకపోతే కోట్లాది మంది ప్రజలు నాశనం అయిపోతారు. ఎందుకు నాశనం అవుతారు? ఇవన్నీ జరగవు, ఇవన్నీ జరగవు. ఏందో మరి మీ ఆనందం ఏందో, మీ బాధలు ఏందో, మీ షర్మిలమ్మ కానీ లేకపోతే ఇటుపక్క సునీతమ్మ కానీ మీకు చెప్పి చెప్పి వాళ్ళు అందరూ బాగా చెప్పే ఉంటారు, మీకు అర్థమయ్యే సాగు ఉండదు. ప్రజలు చెప్పినా మీకు అర్థం కాదు. మీ ఏదో రోజు తెలుసుకున్న రోజు మీరే బాధపడతారు. ఇంకా అంతకుమించి చెప్పేది ఏమి లేదు ఆడ. అంతే. ఇంకా ఆడ ఏదో తెలుసుకున్న రోజు మీరు ఖచ్చితంగా బాధపడతారు.